ఇవాళ సైన్స్ ప్రపంచమంతా మాట్లాడుతున్న ఒక విషయము, 2024 PT5 mini moon. అంటే మనము చందమామను చూస్తాము, చందమామ పక్కన ఇంకొక చందమామ ఉంటే ఎలా ఉంటుంది? నాసా వాళ్ళు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారండి. సో అలాంటిదేం లేదు. సో ఇవి వీటి మీద చాలా పెద్ద లెవెల్లో చర్చలు. మీకేంటంటే మీకు ఆగస్టు 7వ తారీఖు, అంటే ఈ సంవత్సరం ఆగస్టు 7 ఒక కొత్త ఆస్ట్రోనాట్ అంటే గ్రహ శకలం. సో దీనిని నాసా శాస్త్రవేత్తలు కనిపెట్టారు. మీకు ఇది నేరుగా భూమి వైపు రావడం, నేరుగా వస్తుంది. మీకు 33 అడుగుల డయామీటర్. సో ఇది భూమి వైపు వచ్చి భూమిని గుద్దుకోదండి. అందరూ ఏం మాట్లాడుతున్నారంటే మినీ మూన్ వచ్చి భూమిని గుద్దుకోబోతుంది. సో అలాంటిది ఏమీ లేదు. వచ్చిన ఈ ఆస్ట్రోనాట్ గ్రహశకలం 2 నెలల పాటు కూడా ఈ భూమిని తిరుగుతూ ఉంటుంది. అంటే చందమామ కదా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఇప్పుడు ఈ గ్రహశకలము కూడా భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంటే ఏంటి, సెప్టెంబర్ 29 నుంచి నవంబర్ 25 వరకు కూడా మీరు ఈ ఆస్ట్రోనాట్ని లిటరల్గా చూడవచ్చు. సో ఇది ఇప్పుడు నాసా వాళ్ళు చెప్తున్న వార్తలు. కానీ మీకు సైన్స్ కమ్యూనిటీలో ఎలాంటి సెన్సేషనల్ వార్తలు అంటే, పొరపాటుగా ఇది వచ్చి భూమి మీద పడితే. సో ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమంటే చందమామ వచ్చి భూమి మీద పడుతుందా, అలాగే ఈ గ్రహశకలం వచ్చి పడుతుందా అంటే, ఇంతకు ముందు ఇలాంటివి జరిగాయండి. కాబట్టే ఇవాళ అందరూ కంగారు పడుతున్నారు. మీకు యువ శాస్త్రవేత్తలు కూడా అలా జరిగితే అంటున్నారు. దానికోసం నాసా వాళ్ళు ఏం చేశారు, ఒక స్టిమ్యులేటెడ్ వీడియోను కూడా విడుదల చేశారు. ఇది ఎలా తిరుగుతుంది, తరువాత ఇది భూభ్రమణాన్ని వదిలి సూర్యుడి వైపు వెళ్ళిపోతుందని చెప్పి చెప్తున్నారు. అయినా కూడా నమ్మడానికి ప్రజలు సిద్ధముగా లేదు. ఎందుకంటే దీనికి ముందు 2024 ఆన్ అనబడే ఒక ఆస్ట్రోనాట్, చూడండి మీకు ఈ మార్స్ కుజగ్రహము, జూపిటర్ గురుగ్రహము, వీటి మధ్యలో మీకు ఆస్ట్రోనాట్ బెల్ట్ని అంటారు. ఈ గ్రహ శకలాలు కోట్లలో ఉంటాయి. ఇప్పుడు ఇవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా భూమి వైపు రావడము మేము గమనిస్తున్నాము. సో ఇప్పుడు ఇదే వార్త అండి, న్యూ మూన్ అని చెప్పి మాట్లాడుతున్నారు. 2 నెలల పాటు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీకు కనిపిస్తుంది అంటున్నారు. సడన్గా అది వచ్చి భూమి మీద పడితే, ఇప్పుడు చూడండి 2013 రష్యాలో చెల్యాబిన్స్క్ అని ఒక ప్రాంతం, మీకు ఆకాశం మీద మీకు వెలుగు నిండిన ఒక ఆబ్జెక్ట్ అలా తేలుతూ ఉంది. సో జనాలంతా, ఈ నగరానికి చెందిన జనాలంతా కిటికీలు తెరిచేసి టెర్రస్ మీదకి వెళ్ళిపోయి ఏంటిది, ఏంటి విచిత్రము అన్నట్టుగా చూస్తున్నారు. ఒక 30 కిలోమీటర్లు వచ్చేటప్పటికి పెద్ద పేలుడు, ఇది పేలిపోయింది. అబ్బా ఇదేంటి, ఇంతవరకు మనం ఇలాంటిది చూసింది లేదని చెప్పి వీళ్ళందరికీ ఆశ్చర్యం. కానీ ఏం జరిగింది, మీకు ఆ ఆబ్జెక్ట్ ఏదైతే వెలుగుతో నిండిన ఆబ్జెక్ట్ పేలిందో, ఎక్స్ప్లోడ్ అయ్యిందో, మీకు దాని నుంచి వచ్చిన రేడియేషన్ 500 కిలోటన్నుల TNT power అండి. అంటే 7200 బిల్డింగ్స్ అక్కడికక్కడ కూలిపోయాయి. అంటే ఎంత పెద్ద ఈవెంటో చూడండి, మనకు తెలియదు. 2013లో రష్యాలో ఇలా జరిగింది. దాని తరువాత విచిత్రం చెప్పమంటారా, ఎవరైతే కిటికీలు తెరుచుకొని టెర్రస్ల మీద రోడ్ల మీదకి వచ్చి విచిత్రాన్ని చూస్తున్నారో ఆ రేడియేషన్ డైరెక్ట్గా వీళ్ళ మీదకి వచ్చి వీళ్ళ మీద దాడి చేసి 1500 మంది అక్కడికక్కడ గాయాల పాలయ్యారు, కొంతమంది మరణించారు కూడా. అంటే ఏంటి, మనము బతికుండగా మనము చూస్తుండగా ఇలాంటి విచిత్రం, అంటే ఆకాశంలో ఎక్కడి నుంచో వచ్చిన ఒక గ్రహ శకలము భూమి దగ్గర ఇలాగా 30 కిలోమీటర్ల దూరంలో పడడము, దాని రేడియేషన్ వలన ఒక నగరములో మహావినాశనం. అలాగే 1908 అంటారు, మళ్ళీ రష్యాలోనే తుంగుస్కా అని ఒక ప్రాంతం అండి. ఇక్కడ ఇలాంటిదే. ఇక్కడ ఏంటి, ఏకంగా హిరోషిమా నాగసాకిలో వీళ్ళు వాడిన అణు బాంబు ఉంది చూసారా, దానికి 1000 రెట్ల శక్తివంతమైన ఒక ఆస్ట్రోనాట్ రష్యాలో వచ్చి పడింది. పడినప్పుడు ఏంటి, 80 మిలియన్ చెట్లు అక్కడికక్కడ ఈ వేడికి రేడియేషన్కి మాడి మసైపోయాయి. ఎంత, 80 మిలియన్ ట్రీస్. నమ్ముతారా? ఇక ప్రాణ నష్టము ఆస్తి నష్టము అంటే దానిని అంచనా వెయ్యడానికి 1908లో కాబట్టి అలాంటి ఫెసిలిటీసు లేదు. మరి ఇంకా పెద్దది అంటే 65 మిలియన్ సంవత్సరాల క్రితము చిగ్జు లూబ్ని అంటారు, ఎక్కడా, మెక్సికో. ఒక పెద్ద గ్రహశకలము నేరుగా వచ్చి మీకు సముద్రములో పడింది, ఎక్కడా, మెక్సికోలో. దాని ఇంపాక్ట్ టెక్సాస్ అనండి, ఫ్లోరిడా అనండి, ఇక్కడ మీకు మెగా సునామీస్ అండి. ఎంతెంత పెద్ద సునామీస్ అంటే అసలు మీరు ఒక్కసారి ఊహించారు అంటే ఆ ప్రమాదం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. మెగా సునామీస్ వచ్చి 70% భూమి మీద ఉండిన జీవరాశులు మీకు టోటల్గా తుడిచిపెట్టుకుపోయాయి. 70% ఆఫ్ the life భూమి మీద టోటల్గా, దీన్నే గ్రేట్ ప్లెయిన్స్ అని అంటారు. ఇవాళ కూడా మీరు మెక్సికో వెళ్ళారు అనుకోండి, ఇక్కడ ఈ మెగా సునామీలకు సంబంధించిన ఆనవాళ్ళను చూడొచ్చు. అంటే ఏంటి, వీళ్ళు మాట్లాడుతున్న ఈ మినీ మూన్ ఏదైతే అంటున్నారో ఇది చాలా చాలా సేఫ్గా భూమిని చుట్టేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి నాసా వాళ్ళు చెప్తున్నారు. దీనికి ముందు 2024 ఆన్ అనబడే ఒక ఆబ్జెక్ట్ కూడా వచ్చింది, ఇది ఆకాశములోనే పేలిపోయిందని చెప్పి నాసాకు సంబంధించిన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇవాళ మీకు సైన్స్ కమ్యూనిటీ అంతా కూడా ఆలోచించే విషయము. 65 మిలియన్ సంవత్సరాల క్రితము అన్నారు. ఓకేనండి, మనం ఎవరం లేము, మానవ జాతియే లేదు, డైనోసార్స్ అంతా అక్కడికక్కడ మాడి మసైపోవడము, ఆ రేడియేషన్లో మీకు అవి ఎలా కరిగిపోవడము, బూడిదైపోవడము, ఇవన్నీ కూడా మనం అవశేషాలు చూస్తున్నాము. 1908లో మళ్ళీ ఇలాగే జరిగింది అంటున్నారు. మరి 2013లో రష్యాలో అయితే ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్, లిటరల్గా రష్యా ప్రభుత్వం అయితే చాలా పెద్ద ఆబ్జెక్ట్ రష్యాలో వచ్చి పడబోతుంది, మీరు అందరూ కూడా ఇళ్లలో ఉండండి, బంకర్లో ఉండండి, ఇదేదో అమెరికా వాడు వేసిన న్యూక్లియర్ బాంబ్ అనుకోవద్దు, ఇది ఆకాశం నుంచి వచ్చిన ఒక గ్రహ శకలమని రష్యా వాళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇలాంటి మినీ మూన్ అంటున్నారు, 2024 ఆన్ అంటున్నారు. ఇవి ఏవి కూడా భూమి మీద పడవు, మనకి ఎటువంటి ప్రమాదము లేదు అంటున్నారు కదా. ఒకవేళ పడితే మన దగ్గర డిఫెన్స్ మెకానిజం అనేది ఉందా లేదా? నాసా వాళ్ళు ఎన్నో పరిశోధనలు, మేము అక్కడ ఆకాశములోనే ఈ ఆస్ట్రోనాట్స్ పేల్చేయగలము. చూడండి, ఎన్నో చిత్రాలు తీశారు వీళ్ళు, పెద్ద పెద్ద ఆయుధాలను పట్టుకొని రాకెట్లలో వెళ్ళి నేరుగా ఆస్ట్రోనాట్స్లోకి వెళ్ళి అక్కడ డ్రిల్లింగ్ చేసి వాటి యొక్క దిశను తిప్పేసి ఆహా మేము భూమిని కాపాడేసామని చెప్పి ఎన్నో చిత్రాలు వీళ్ళు తీశారు. మరి ఈ మినీ మూన్కి సంబంధించిన వివరాలు, వార్తలు మీరు కూడా విన్నారా? మరి ఇవంతా కూడా అమెరికా, రష్యాలోనే వెళ్ళి పడతాయా? భారత్కి వీటికి ఎటువంటి సంబంధము ఉండదా? ఇండియన్ ఓషన్లో పడితే మరి మెగా సునామీలు ఇక్కడ కూడా రావచ్చా? అలాంటప్పుడు ఆసియా ఖండములో ఇట్లాంటి ఒక చిత్రమైన సంఘటన మనము బతికుండగా చూస్తామా? సో ఇన్ని ప్రశ్నలు నా మైండ్లో అయితే ఉంది. మరి ఇవన్నీ వింటున్నప్పుడు మీ యొక్క మెంటల్ కండిషన్ ఎలా ఉంది? బాబాయ్ మానవ జాతి ఇక్కడతో డిసపియర్ అయిపోతుందా, డెస్ట్రాయ్ అయిపోతుందా? సో ఇలాంటి ఆలోచనలు కూడా శాస్త్రవేత్తలకైతే వస్తూనే ఉంటాయి కాబట్టే వాళ్ళు గమనిస్తూ ఉంటారు. మరి మీకు నాకు వచ్చింది అంటే మనము ఏం చేయగలము? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై.